రష్మిక టాపిక్ లేనిదే, రష్మిక మాట లేనిదే టాలీవుడ్ నడవడం లేదు. సీజన్ ఏదైనా, సీజన్తో సంబంధం ఉన్నా లేకున్నా ట్రెండ్లో ఉంటున్నారు రష్మిక మందన. ఇప్పుడు లేటెస్ట్గా ఆమె స్టోరీ సెలెక్షన్ వైరల్ అవుతోంది.
ఏ స్టేజ్ అయినా నేషనల్ క్రష్ ఉండాల్సిందే. డైరెక్ట్గా అటెండ్ కాలేకపోతే వీడియో అయినా పంపాల్సిందే. అది ఆ స్టేజ్ మీద ప్లే కావాల్సిందే. గర్ల్ ఫ్రెండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను మిస్ అయిన రష్మిక మందన వీడియో పంపారు. రష్మిక కమిట్మెంట్ కి ఫిదా అవుతున్న వారు కొందరైతే, ఆమె స్టోరీ సెలక్షన్స్ ని మెచ్చుకుంటున్న వారు మరికొందరు. నలుగురితో పాటు నడుస్తున్నట్టే ఉన్నా తనకంటూ స్పెషల్ రూట్ వేసుకుంటున్నారు రష్మిక మందన. ఆమె కెరీర్లో దాదాపు first female oriented cinema the girlfriend. Rahul Ravindran director కాకపోతే ఈ సినిమా చేయకపోయేదాన్నని చెప్పారు నేషనల్ క్రష్. ఈ సినిమా సబ్జెక్ట్ అంతా కొత్తగా ఉంటుందన్నది ఆమె మాట. అంతేకాదు, తన ఫస్ట్ లేడీ ఓరియంటెడ్ సినిమాకు కావలసినంత పర్ఫెక్ట్ మెటీరియల్ దొరికిందంటున్నారు రష్మిక. ఆల్రెడీ ఆమె నటించిన థామా 200 కోట్ల క్లబ్ దగ్గర సెలబ్రేట్ చేసుకుంటుంది. ఈ వారమే the girl friend సందడి చేయబోతుంది. అటు మైసా షూటింగ్ కేరళలో మొదలైంది. ఇంకోవైపు ఎంగేజ్మెంట్ వార్తలు. అన్నిటినీ పక్కా ప్లానింగ్తో ఎగ్జిక్యూట్ చేస్తున్నారు రష్మిక మందన.